ఒరే మెల్లగా నా వెనక్కి రారా.
మళ్ళీ ఏమైందిరా బాను?
ఒరే ఆ దయ్యం మనల్ని వదిలేట్లేదురా.
డార్లింగ్, నువ్వు నాకంత ఎందుకు దూరంగా ఉంటున్నావు? నాపై కోపమా?
అరే నువ్వు భయపడి నన్ను భయపెట్టకరా, నీకు దండం పెడతా. అది అప్పుడు చూసిన పుట్టదేరా.
సరే అది గుడ్డమ్మాయి అనుకుందాం. ఎవ్వరూ మాట్లాడకుండా దానంతకు అది ఎంతసేపు మాట్లాడుతుందిరా?
అది నిజమేరా.
దానికి మాటలు మాత్రమే వినపడుతున్నాయంటే అది దయ్యమైనా అయి ఉండాలి, లేకపోతే దయ్యాలతో అయినా మాట్లాడుతుండాలి.
నువ్వు చెప్తా ఉంటే నాకు నిజం అనిపిస్తుందిరా. ఒరే ఒక్కసారి నువ్వు వెళ్తాను కాల్ చూడరా.
ఏంటి నేనా? నీకు దండం పెడతా, కావాలంటే నువ్వు వెళ్ళి చూడు.
అమ్మ ఈడమ్మ తెలివి. ఓ పని చెయ్యి, మన ఇద్దరం కలిసి చూద్దాం.
సరే నువ్వు వంటూ తిరాను, ఇద్దరం కలిసి చూద్దాం.